నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
హలో,
25 బస్తాలు సంఘమిత్ర, 26 బస్తాలు సంఘమిత్ర.
80 రూపాయలు. 80 రూపాయలు. 80 రూపాయలు. 80 80 80.
80, 180, 180 రూపాయలు, 181, 181, 82, 82, 85, 90, 19,000. ఏమవుతుంది? ఇదే
ఒకసారి అంత పెంచు. 82.
83 5, 83,000. 18,500, 18,500, 500, 600, 600, 18 6, 700, 800, 850, 900, 950, 950, 18,950, 19,000, 19,000, 19,000 రూపాయలు.
18,500.
బిఎన్ గారిది 19,000 రూపాయలు, 19,000, 19,100, 100 రూపాయలు, 19,100, 100 రూపాయలు,
ఆర్సీ రాలే.
19,000, 19,100,
బిఎన్ గిరి
19,100 రూపాయలు. దారన్న 26 బస్తాలే సంఘమిత్ర లోకలే.
నిన్న 3 రూపాయలు కదా? నిన్న 3.
నిన్న మూడైంది. 200, 200, 19,200,
100 2
3.
19,300, 300, 19,300 రూపాయలు, 19,300, 19,300 రూపాయలు, 19,300 రూపాయలు. 26 బస్తాలండి. 19,300,
10 రూపాయలు.
300,
నిన్న అడగండి మరి.
నిన్న రేటు భద్రయ్య గారు, నిన్న 19,300 అయింది.
నిన్నటి రేట్
అదే రేటు కొట్టేస్తాను.
93 అయింది నిన్న.
19,300 రూపాయలు, 19,300 రూపాయలు. ఏక్ బార్ 19,300 రూపాయలు, దో బార్, తీన్ బార్.
శాంపిల్ అక్కడ వాళ్ళ బైక్ పంపించుకుంటారు, నేను తీసుకోవటం కాదు. కాదు.
93 నిన్న రేట్.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,300 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,300 రూపాయలు.